హరి ఓం తత్సత్. ఆత్మస్వరూపులైన ప్రేక్షకులందరికీ సుస్వాగతం అండి. నేను ఇంతకుముందు చేసినటువంటి ఒక వీడియోకి కౌంటర్గా ఈ కింద మీకు కనిపిస్తున్నటువంటి థంబ్‌నెయిల్ పెట్టి నన్ను చాలా పరుషమైనటువంటి పదజాలంతో ఎడాపెడా దూషించి, బెదిరించి, ఇంకా రకరకాలుగా నన్ను పర్సనల్‌గా టార్గెట్ చేయడం జరిగింది. కానీ నాకు అవతలి వాళ్ళ మీద పర్సనల్‌గా ఎటువంటి ఎనిమిటీ లేదండి. ఎందుకంటే అందరిలో ఉండేది ఒకే ఆత్మస్వరూపం అయినప్పుడు మనం ఎవరిని ద్వేషించాలి? అందులో భగవద్గీతలో సాక్షాత్తు కృష్ణ పరమాత్మ వారు చెప్పినట్టు మనం చేసే పనుల్ని కొంతమంది విమర్శిస్తారు, కొంతమంది పొగుడుతారు, ఇంకా కొంతమంది న్యూట్రల్‌గా ఉంటారు. కానీ మనం అన్నింటినీ సరిసమానంగా తీసుకుంటూ ఒక సమత్వ భావనతో మనం ఎప్పుడైతే ధర్మం వైపు నిలబడి పోరాటం చేస్తూ ఉంటామో సహజంగా అంతిమ విజయం మనదే అవుతుంది. మనల్ని విమర్శించే వాళ్ళు మనకి శత్రువులు కాదు, మనల్ని పొగిడే వాళ్ళు మనకి మిత్రులు కాదు. ఒక్కొక్కసారి మనల్ని పరుషంగా విమర్శించే వాళ్ళే మనకి నిజమైన మిత్రులవుతారు. ఎందుకంటే వాళ్ళు మనలో ఉన్నటువంటి లోపాలని ఎత్తి చూపిస్తూ ఉంటారు. ఇక మన విషయానికి వెళ్తే, నేను అడిగిన ప్రశ్నలకి వేటికి శాస్త్రపరంగా, సిద్ధాంతపరంగా సమాధానం చెప్పకుండా కేవలం వ్యక్తిగత దూషణలు, బెదిరింపులు మాత్రమే నాకు కౌంటర్‌లో కనపడ్డాయి. కాబట్టి దానికైతే పెద్దగా సమాధానం చెప్పాల్సిన అవసరం నాకైతే అసలే లేదు కూడా. ఎందుకంటే మన ఛానల్‌ని ఫాలో అయినటువంటి ప్రేక్షకులకి వాస్తవాలు ఏమిటి అనేది స్పష్టంగా తెలుసు. కానీ ఈ వీడియోకి కౌంటర్ చేసే ఉద్దేశంతో అసలు ఏం జరిగింది అనే విషయాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఒక అవకాశం అయితే నాకు వచ్చింది. సహజంగా అయితే నేనైతే పెద్దగా ఇవన్నీ మన ఛానల్లో ఎక్స్‌ప్లెయిన్ చేయాలనుకోలేదు. కానీ ఈ సమయం సందర్భం వచ్చాయి కాబట్టి ఏం జరిగిందో ప్రేక్షకులకి పూసగుచ్చినట్టు వివరిస్తే ఏది నిజం, ఏది నిజం కాదు, ఏది వాస్తవం, ఏది అవాస్తవం అనేది తెలుసుకుంటారు కదా అనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఈ వీడియోలో ముందుగా ఆమె మన మీద కొన్ని నిందలేసింది. వాటిలో ఒక్కొక్క దానికి మనం సమాధానం చెప్పుకుంటూ వెళ్దాం. ఇందులో వేసినటువంటి అతి పెద్ద నింద ఏమిటంటే, కేసు పెట్టడం వల్ల భయపడి పారిపోయారు. కేసు పెట్టడం వల్ల వీడియోలన్నీ డిలీట్ చేసేశారు. నేను మాత్రం నా మీద కేసులు పెట్టినా గానీ, ఆ కేసులన్నీ తిప్పికొట్టి నేను ధైర్యంగా నిలబడి వీడియోలు చేస్తూ ఉన్నాను అని. ఓకే. మీ మీద కేసు పెట్టినా మీరు ధైర్యంగా నిలబడ్డందుకు నేను అభినందిస్తూ ఉన్నాను. ఇప్పుడు ఆమె మీద పెట్టిన కేసుకి, మన మీద పెట్టిన కేసుకి ఏమిటి సంబంధము అనేది ఒక చిన్న కంపారిజన్ చేసి తెలుసుకుందాం. నేనెప్పుడూ కూడా ఈ చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ మీద, ఇంకా ఏదో యూట్యూబ్‌లో జాతకాలు చెప్పుకొని జీవించే వాళ్ళ మీద, ఇంకా ఇటువంటి చిన్న చిన్న వాళ్ళ మీద నేను అసలు ఎప్పుడూ పోరాటం చేయలేదు. ఎందుకంటే వాళ్ళకంటే కూడా హిందూ సమాజానికి నష్టం కలిగించేటువంటి ఈ బీకేలు, ఇంకా త్రైత సిద్ధాంతం, ఇంకా ఎన్నెన్నో విషయాల మీద, ఎన్నో అంశాల మీద పోరాటం చేయడం జరిగింది మనం. ఇంకా రామకృష్ణ మఠం వారు వాళ్ళ యొక్క మఠంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుతూ ఉంటే ఆ విషయాన్ని కూడా మనం ఎక్స్‌పోజ్ చేసాం. ఇంకా అనేక పెద్ద పెద్ద ఛానల్స్ మీద, అనేక పెద్ద పెద్ద ఆధ్యాత్మిక సంస్థల మీద, వాళ్ళు చేసేటువంటి మోసాల మీద, ఇంకా వాళ్ళు ఏ విధంగా హిందూ ధర్మాన్ని వక్రీకరిస్తూ ఉన్నారు అనే విషయాన్ని ఎంతో లోతుగా పరిశోధన చేసి మేము చాలా డీప్‌గా ఎక్స్‌పోజ్ చేయడం జరిగింది. అలా మనం చేసినటువంటి పోరాటం ఎంత దూరం వెళ్ళింది అంటే, నేరుగా ఈ బీకేల యొక్క హెడ్ క్వార్టర్స్ అయినటువంటి మౌంట్ ఆబూ నుంచి, ఆ మౌంట్ ఆబూ బీకే హెడ్ క్వార్టర్స్ హెడ్డే మన ఛానల్‌ని ఏదో ఒక విధంగా తొక్కివేయాలి అని ఇక్కడ హైదరాబాద్‌లో ఉండేటువంటి వాళ్ళకి ఆర్డర్స్ పాస్ చేస్తే అఫీషియల్‌గా వాళ్ళు మన మీద కేసు పెట్టడం జరిగింది. ఇందులో మన మీద పెట్టిన కేసు మామూలు కేసు కాదండి. ఇది జస్ట్ ఒక ఎఫ్ఐఆర్ పరంగా, కేసుల పరంగా ఇది చాలా చిన్నదే. కానీ ఇందులో నేరుగా సెంట్రల్ గవర్నమెంట్ హోమ్ మినిస్టరు, ఇంకా స్టేట్ గవర్నమెంట్ అప్పట్లో ఉన్నటువంటి Telangana government home minister, chief minister అందరూ కూడా చాలా పర్సనల్ రికమెండేషన్స్‌తో ఏ విధంగానైనా సరే ఈ వీడియోలు డిలీట్ చేయమని డైరెక్ట్ ఆర్డర్స్ పాస్ చేయడం జరిగింది. అప్పుడు మనకి రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. వాళ్ళకి మన ఛానల్స్‌ని యాక్సెస్ చేసి కంట్రోల్‌లోకి తీసుకోవడం పెద్ద పనేం కాదు. కానీ వాళ్ళు మనకు ఒక ఆప్షన్ ఇచ్చారు. మీరు మీ ఛానల్లో బీకేలకు వ్యతిరేకంగా ఉన్న వీడియోలు డిలీట్ చేయండి, లేదంటే మీ ఛానలే డిలీట్ చేస్తామని చెప్పేసి. మన ఛానల్ డిలీట్ చేయడం వల్ల ఇంకా మిగతా అన్ని వీడియోలు పోతాయి. కానీ బీకే వీడియోలు మనం నేరుగా డిలీట్ చేసినా చేయకపోయినా వాళ్ళు ఎలాగూ మన ఛానల్నే డిలీట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి మనం బీకే వీడియోలు డిలీట్ చేయడం జరిగింది.
ఒకవేళ ఇప్పుడు ఒక ఇంత హై ప్రొఫైల్లో సెంట్రల్ గవర్నమెంట్ హోమ్ మినిస్టర్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ హోమ్ మినిస్టర్ నుంచి, చీఫ్ మినిస్టర్ నుంచి, ఇంకా మీకు అందరికీ తెలుసు ఇప్పుడు మన ప్రెసిడెంట్ కూడా ఒక బ్రహ్మకుమారి అని. ప్రెసిడెంట్ లెవెల్ నుంచి ఇన్ఫ్లుయెన్స్ చేసి ఒక కేసు పెట్టినప్పుడు వీడియోలు డిలీట్ చేయకుండా ఒకవేళ ఆమె పోరాటం కంటిన్యూ చేయగలదేమో కనుక్కోండి. అలా అయితే నేనే ఆమెను అభినందిస్తాను. తర్వాత ఇలా వీడియోలు డిలీట్ చేసాము, భయపడిపోయాము అని చెప్పేసి ఇప్పుడు ఆమె ఒక్కటే కాదు, ఇంకా మన ఛానల్లో మనకి సహాయం చేసిన వాళ్ళు, ఇంకా మన ఛానల్లోని కొంతమంది ప్రేక్షకులు కూడా ఫీల్ అయ్యారు. అందులో ఎటువంటి తప్పు లేదు. మీకు ఇష్టం వచ్చినట్టు మీరు ఫీల్ అవ్వండి. కానీ ఇక్కడ వాస్తవాలు ఏమిటనేది మీరు గ్రహించాలి. ఇక్కడ ఇటు సైడు నేను కేవలం ఒక సామాన్యమైన మనిషిని, మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్లో <laughs> వందల కోట్ల రూపాయల డబ్బు కానీ పలుకుబడి కానీ లేవు. అవతల ఒక పెద్ద సంస్థ, ఆ సంస్థ యొక్క వయసే దరిదాపు 100 సంవత్సరాలు. ఆ సంస్థ వెనకాల కొన్ని వేల కోట్ల రూపాయల డబ్బు ఉంది. ఆ సంస్థకి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర నుంచి లోకల్ పోలీస్ స్టేషన్ వరకు అన్ని దగ్గరలో వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంది. ఒక మామూలు వ్యక్తి అటువంటి అంత పెద్ద సంస్థతో ఎలా పోరాటం చేయగలడో ఆలోచించండి. కానీ నేను ధైర్యంగా నిలబడి పోరాటం చేశాను. మనం చేసిన పోరాటం వల్ల ఎంతోమంది ఆ సంస్థ యొక్క ఆ సంస్థ చేసే తప్పుడు ప్రచారాలను తెలుసుకొని వాళ్ళ ట్రాప్లో పడిపోకుండా రక్షింపబడ్డారు. ఇంకా ఎంతోమంది మన వీడియోలు ఇప్పుడు యూట్యూబ్లో లేకపోయినప్పటికీ కూడా ఆ వాస్తవాలను తెలుసుకొని ఆ సంస్థ యొక్క ట్రాప్లో పడకుండా నిలబడ్డారు. సరే, నేనేదో భయపడ్డాను ఇది అనుకుందాము. నా తర్వాత వనితా మైథిలి గారు ఇంకొక మనం చేసిన పోరాటానికి ఒక 1000 టైమ్స్ పోరాటం చేశారు. ఆమె ఒక్క ఛానల్లో చేయలేదు. ఆమె దరిదాపు ఒక 50 నుంచి 100 ఛానల్స్లో ఆమె ఇంటర్వ్యూలు ఇచ్చి వీళ్ళ గురించి ఎక్స్పోజ్ చేసి అద్భుతమైన పోరాటం చేశారు. కానీ ఇప్పుడు ఏమైంది? వాళ్ళు అన్ని ఛానల్స్లోని వీడియోల్ని కూడా పూర్తిగా తొలగించి వేశారు. ఇప్పుడు ఆమె ఎటువంటి కొత్త వీడియోలు కూడా చేయడం లేదు. అంటే ఆమె భయపడిందనే? 100కి 100% కాదు. ఒక వ్యక్తి, ఒక సామాన్యమైన వ్యక్తి ఒక పెద్ద సంస్థతో, అందులో ఇటువంటి పలుకుబడి, డబ్బు, గవర్నమెంట్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ కలిగినటువంటి పెద్ద పెద్ద సంస్థలతో పోరాడడం అనేది చాలా కష్టమైన విషయం.
కాబట్టి ఇటువంటి పోరాటాల్లో ప్రతి ఒక్కరికి సెట్ బ్యాక్స్ అనేవి ఖచ్చితంగా ఎదురవుతాయి. దాన్ని ప్రేక్షకులందరూ కాస్త గమనించుకోవాలి. మీరు అందరూ అప్రిషియేట్ చేయాల్సింది ఏమిటంటే, ఏమీ <laughs> ఎటువంటి బ్యాక్గ్రౌండ్ ఏమీ లేనటువంటి ఈ వనితా మైథిలి గారు, ఇంకా చాలామంది కూడా పోరాటం చేశారు ఇటువంటి సంస్థల మీద. ఇటువంటి వారు అటువంటి పెద్ద పెద్ద సంస్థలతో ముఖాముఖి పోరాటం చేయడం అనేది ఒక చాలా గొప్ప విషయం. వాటికి కొన్ని సెట్ బ్యాక్స్ అనేవి వస్తూ ఉంటాయి. <clears throat> కానీ పోరాటం చేయడం అనేది ఇంపార్టెంట్. అలా పోరాటం చేసిన వాళ్ళని ప్రేక్షకులందరూ కూడా అభినందించి ప్రోత్సహించాలి. దానివల్ల ఏమవుతుందంటే కొత్త వాళ్ళు మళ్ళీ పోరాటం చేస్తారనమాట. మన ఛానల్ యొక్క నేమ్ అనేది భారతదేశ రాష్ట్రపతి వరకు వెళ్ళింది. <clears throat> ఇంకా చీఫ్ మినిస్టర్స్, హోమ్ మినిస్టర్స్ అందరికీ కూడా అప్పుడు మన ఛానల్ యొక్క పవర్ ఏంటో తెలిసింది. ఇంకా హిందీలో ఇలా వీళ్ళ మీద పోరాటం చేస్తున్నటువంటి ఎంతో మందికి మన ఛానల్ యొక్క పేరు, మనం చేసినటువంటి పోరాటం యొక్క విలువ అనేది చాలా తెలిసి వాళ్ళందరూ కూడా నాకు పర్సనల్గా మెసేజెస్ పంపించి అప్రిషియేట్ చేశారు. ఓకే, ఇంతవరకు మనం వదిలేద్దాం. ఇప్పుడు మీ మీద ఇంత హై లెవెల్ ఇన్ఫ్లుయెన్స్లో ఎవరైనా కేసులు పెట్టారా? అసలు మీరు పోరాటం చేస్తే కదా నిజంగా ఇంత హై లెవెల్ పోరాటము. మీరు చాలా కష్టపడి <clears throat> Saibaba మీద వీడియోలు చేసి పంపించడం అనేది 100కి 100% వాస్తవం. అందులో ఎటువంటి అవాస్తవాలు లేవండి. నిజంగా ఇప్పుడే కాదు, నేను అప్పుడు కూడా వీడియోలు పంపించినప్పుడు కూడా చాలా శ్రద్ధగా పుస్తకాలన్నీ చదివి మనకి చాలా మంచి కంఠంతో ఆమె గొంతు చాలా బాగుందని మన ఛానల్లో కూడా చాలా మంది అప్రిషియేట్ చేశారు. అది వాస్తవం. <clears throat> అలా చాలా కష్టపడి వీడియోలు పంపిస్తున్నప్పుడు ప్రతిసారి కూడా నేను అభినందించేవాడిని. ఎందుకంటే నిజంగానే వాటిలో మంచి కంటెంట్ ఉంది, చాలా కష్టపడి వీడియోలు చేశారు కూడా. ఆ వీడియోలన్నీ పబ్లిష్ చేశాము. ఆ వీడియోలకి మంచి వ్యూస్ కూడా వచ్చాయి. వాటికి నేను ఇప్పుడే కాదు, ఇంతకు ముందు వీడియో చేసినప్పుడు కూడా మన ఛానల్కి పర్సనల్గా చాలా సహాయం చేసిందని నేను ముందుగానే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నాను. దాంట్లో ఎటువంటి తప్పేమీ లేదు. మనం ఒక ధర్మం కోసం పోరాడేటప్పుడు చాలామంది మనకి సహాయం చేస్తారు. మీరు ఒక్కరే కాదు, చాలామంది మన ఛానల్కి సహాయం చేశారు. కానీ <clears throat> మీరు ఏదో 4 వీడియోలు పబ్లిష్ చేసి మన ఛానల్కి సహాయం చేశారని ఈరోజు మీరు ఆది శంకరాచార్యుల్ని మీ ఇష్టం వచ్చినట్టు దూషిస్తూ ఉంటే, ఇంకా మీరు నేను రోజు పూజించుకునేటువంటి శివభగవానుణ్ణి ద్వేషిస్తూ అమ్మవారిని దేవుళ్ళు కాదంటూ మీకు తోచిందంతా చెబుతూ ఉంటే ఇది కరెక్ట్ కాదు. మీరు ధర్మ మార్గంలో లేరు. మీరు చెప్పేవి శాస్త్ర ప్రమాణాలతో నిరూపించండి. మీరు చెప్పేది వాస్తవాలు కాదు. బ్రాహ్మణుల్ని ద్వేషించవద్దు, బ్రాహ్మణ ద్వేషాన్ని స్ప్రెడ్ చేయవద్దు అని చెప్పడం కూడా తప్పేనా? మీరు ఎప్పుడూ 4 వీడియోలు మన ఛానల్లో చేసి మనకి సహాయం చేశారు, మన ఛానల్కి హెల్ప్ చేశారనే ఉద్దేశంతో మీరు ఏం చెప్పినా కూడా ప్రశ్నించకుండా ఉండడం అనేది కరెక్టేనా? అది ప్రేక్షకులకే నేను వదిలేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ రెడ్డి గారు ఇంకా ఈమె వీళ్ళిద్దరూ చేసిన వీడియోల వల్లే 14,000 సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి మన ఛానల్ 54,000 సబ్స్క్రైబర్స్కి వచ్చిందని ఆయన చెప్పుకున్నారు. కానీ అది వాస్తవమా కాదా అనేది నేను ప్రేక్షకులకే వదిలేస్తున్నాను. మన ఛానల్లో నిజంగా నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేయకుండానే నాకు పూర్తిగా సహాయం చేసి మన ఛానల్ను అభివృద్ధి చెందేదానికి మనకి హెల్ప్ చేసిన వాళ్ళు హీరోస్ ఇద్దరే ఉన్నారు. ఒకటి గోపి గారు, రెండు ఆశ్లేష గారు. వీరిద్దరు గోపి గారు అయితే నా ఛానల్లో నేను నా నెంబర్లు అయితే నేను ఇవ్వలేదు, గోపి గారి నెంబరే ఇచ్చాను. గోపి గారికి రాత్రి పగలు తేడా లేకుండా ఎప్పుడు ఫోన్ చేసినా మన ఛానల్ నుంచి మన ప్రేక్షకులు కానీ మన శత్రువులు కానీ ఆయన పర్సనల్గా వాళ్ళతో డిబేట్లు చేసి అవన్నీ వాయిస్ రికార్డ్స్ చేసి నాకు పంపించేవాళ్ళు. అలా ఒక రకంగా గోపి గారు ఇచ్చినటువంటి ఆడియో రికార్డ్స్తోనే మన ఛానల్ కొంతవరకు బాగా దూసుకొని వెళ్ళింది అని చెప్పడంలో నేను అస్సలు సంకోచించను. అదేవిధంగా ఆశ్లేష గారు కూడా వాయిస్ రికార్డ్స్తో అయితే ఎంతోమందితో ఆయన పర్సనల్గా మాట్లాడి నాకు వాయిస్ రికార్డ్స్ పంపించారు. పిరమిడ్ సంస్థతో కానీ ఇంకా బీకే వాళ్ళతో కానీ ఇలా చాలామందితో ఆయన పర్సనల్గా మాట్లాడి నాకు అనేక వాయిస్ రికార్డ్స్ పంపించారు. ఇంకా మేమిద్దరం కూడా రోజు ఈవినింగ్ ఒక గంట సేపు చర్చించుకొని అవన్నీ కూడా వాయిస్ రికార్డ్స్గా మార్చి వీడియోలుగా అప్లోడ్ చేసేవాళ్ళు. ఇలా మన ఛానల్కి నిజంగా సహాయం చేసిన వాళ్ళు వీళ్ళిద్దరే. మిగతా వాళ్ళు ఇప్పుడు ఆమె కానీ రెడ్డి గారు కానీ ఇంకా చాలామంది మన ఛానల్కి తలా ఒక చేయూతనైతే అందించారు. కానీ నిజంగా మనకి సహాయం చేసిన వాళ్ళు వీళ్ళిద్దరే. ఇలా ఒక ధర్మం కోసం పోరాడేటప్పుడు ఎంతోమంది మనకి సహాయం చేస్తారు, అలా చేయాలి కూడా. అందులో అలా సహాయం చేశారని వాళ్ళు మన దేవుళ్ళని బ్రాహ్మణుల్ని దూషిస్తూ ఉంటే దాన్ని ఖండించకుండా అలా వీళ్ళు మనకప్పుడు సహాయం చేశారు కదా అందుకని వీళ్ళు అధర్మంగా ప్రవర్తించిన మన దేవుళ్ళని దూషించినా కూడా సైలెంట్గా ఉండడం అనేది ధర్మం కాదు. ఎందుకంటే సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఏం బోధించారు? అర్జునుడు అవతల వైపు ఉన్న నాతో పోరాడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా నా బంధువులే. చేతులారా నా బంధువులతో నేను ఎలా యుద్ధం చేయాలి అని అడిగినప్పుడు, అవతల శత్రువులు నీ బంధువులైనా, మిత్రులైనా నీ యొక్క ధర్మాన్ని నువ్వు పాటించు, ధర్మం కోసం పోరాడని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు. అదేవిధంగా అవతల ఉన్నది ఎవరైనా సరే వాళ్ళు అధర్మంగా ప్రవర్తించి గురువులని, మన దేవుళ్ళని దూషించినప్పుడు ఇది సరైన మార్గం కాదు, మీరు శాస్త్రానికి విరుద్ధంగా మాట్లాడుతున్నారు అని చెప్పడంలో నేనైతే ఎప్పుడు సంకోచించను. అదేవిధంగా ఒకవేళ వాళ్ళు నిజంగానే ధర్మం వైపు పోరాడుతూ ఉంటే వాళ్ళకి నేను హెల్ప్ చేయడానికి ఏ విధంగానూ సంకోచించను. ఈమె చేసినటువంటి వీడియోలు అన్నీ కూడా ధర్మ వ్యతిరేకంగా లేవు. కొన్ని మంచి వీడియోలు కూడా చేస్తూ ఉంటుంది. ఈ మధ్య గురు పౌర్ణమి గురించి ఏదో ఒక వీడియో చేసింది, బాగానే ఉంది. అలాంటి వీడియోలు కొన్ని ఉంటాయి. అలా కొన్ని వీడియోలు ధర్మబద్ధంగానే చేస్తూ కొన్ని వీడియోల్లో సొంత పైత్యాన్ని జోడిస్తూ ఉంటుంది. సరే, ఇంకా ఈ ఇలా భయపడ్డారు భయపడ్డారని పదే పదే చాలా సార్లు వీడియోల్లో నా గురించి ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. సరే, ఇంకా మన ఛానల్ కానీ నేను కానీ భయపడ్డామని అనుకుందాం. సరే, మీరింతకీ చేసింది ఏమిటి? నేను చాలా పెద్ద పెద్ద సంస్థల మీద బీకే, సాయిబాబా ఇటువంటి చాలా పెద్ద పెద్ద వాటి మీద నేరుగా పోరాటం చేశాను. మీరు సాయిబాబా మీద నా ఛానల్లో పోరాటం చేసిన తర్వాత మీ సొంత ఛానల్ పెట్టి మీరు అదే స్థాయిలో లేదా అంతకంటే పెద్ద స్థాయిలో ఎందుకు పోరాటం చేయలేదు? ఏదో చిన్న చిన్న మూఢనమ్మకాలని వాటి మీద వీటి మీద వీడియోలు పెడుతూ ఉన్నారు. వాటితో పాటుగా వారానికి ఒకటో రెండో వీడియోలు ఈ బీకేల మీద, సాయిబాబా మీద, ఇంకా త్రైత సిద్ధాంతం ఇటువంటి అనేక హిందూ వ్యతిరేక సంస్థలు ఉన్నప్పటికీ వాటి మీద ఎందుకు వీడియోలు చేయడం లేదో ఒకసారి ఆలోచించుకోండి. ప్రేక్షకులు మీరు కూడా ఒకసారి గమనించండి, మీకే వాస్తవాలు అనేవి అర్థమవుతాయి. తరువాత అత్యంత ముఖ్యమైన విషయం, నేను చాలామంది ప్రవచనకర్తలను కూడా తప్పుపడుతూ వీడియో చేశాను. కానీ ఆ వీడియోలు చేసినప్పుడు ఆ వీడియోలకి కౌంటర్ చేస్తూ కొన్ని ఛానల్స్ వాళ్ళు మన ఛానల్ మీద వీడియోలు పెట్టారు. అలా పెట్టినప్పుడు నేను వాళ్ళ మీద ఎటువంటి స్ట్రైకులు కొట్టలేదు. అలా వాళ్ళు వీడియోలు పెట్టిన తర్వాత ఒకరోజు నేను లైవ్ కండక్ట్ చేసి వాళ్ళని నా ఛానల్లో లైవ్ డిబేట్స్కి నేను ఆహ్వానించాను. అలా ఆహ్వానించినప్పుడు వాళ్ళు నా ఛానల్లోకి వచ్చారు. అది మన ఛానల్లోకి వచ్చి వాళ్ళు వాళ్ళ యొక్క అభ్యంతరాలని వ్యక్తపరిచినప్పుడు మేము చాలా సానుకూలంగా ఒక గంట సేపు చర్చించాము లైవ్ డిబేట్లో మన ఛానల్ని విమర్శించిన వాళ్ళతో. అలా లైవ్ డిబేట్‌లో వాళ్ళు మన ప్రశ్నలకి సమాధానం చెప్పలేక, మీరు చెప్పిందంతా కరెక్టే అనే ఉద్దేశం వచ్చేటట్టుగా మాట్లాడి, వాళ్ళు లైవ్ డిబేట్‌లో నుంచి వెళ్ళిపోయారు. మళ్ళీ తిరిగి మన మీద అలాగే విమర్శిస్తూ వీడియోలు చేశారు. వాళ్ళు వాళ్ళ వీడియోల్లో మన వీడియోలను వాడుకున్నప్పటికీ మనం ఎటువంటి స్ట్రైక్‌లు వేయలేదు. <clears throat> తర్వాత వాళ్ళు మనల్ని విమర్శించినప్పుడు వాళ్ళని పర్సనల్‌గా బెదిరించను లేదు. వాళ్ళని దూషించను లేదు. వాళ్ళని ఒక లైవ్ డిబేట్‌కి పిలిచి, వాళ్ళతో నేరుగా ముఖాముఖి చర్చించి, ఏది వాస్తవమో, ఏది అవాస్తవమో ప్రేక్షకులందరికీ స్పష్టంగా తెలిసేలా చేశాము. కానీ ఇప్పుడు మీరు చేస్తుందేమిటి? మీరేమో అందరినీ విమర్శిస్తున్నారు. అది ఓకే. ఒప్పుకుంటారు అందరూ. కానీ మిమ్మల్ని ఎవరైనా మీరు చెప్పినటువంటి కొన్ని విషయాల్లో అవి శాస్త్రబద్ధంగా లేవు, ఇలా చేయకూడదు, ఇది కరెక్ట్ కాదు అని ప్రశ్నించినప్పుడు వాళ్ళని బెదిరించడము, వాళ్ళని ఇలా నక్క బొమ్మలు, కుక్క బొమ్మలు పెట్టి వాళ్ళని పబ్లిక్‌గా దూషించడము, హేళన చేయడము, వాళ్ళని రకరకాలుగా <clears throat> పబ్లిక్‌లో అవమానించడం, కించపరచడం, వీటన్నింటి వల్ల ఉపయోగం ఏమిటి? మీరు మిమ్మల్ని విమర్శించే వాళ్ళకి శాస్త్ర ప్రమాణాలతో సమాధానం చెబితే వాళ్ళింక తిరిగి మాట్లాడలేరు గదా! వాళ్ళకింక సబ్జెక్ట్ ఉండదు కదా! అలా మా మీద వచ్చినటువంటి విమర్శలకి మేము ఏ విధంగా రెస్పాండ్ అయ్యాము, మీ మీద వచ్చినటువంటి విమర్శలకి మీరు ఏ విధంగా రెస్పాండ్ అవుతూ ఉన్నారు, ఒక్కసారి మీరే పరిశీలించుకోండి. తర్వాత చివరగా ఉత్తర కుమారుడు గురించి నేనైతే మాట్లాడబోతున్నాను. నాకు తెలిసి మీరు ఒరిజినల్‌గా మహాభారతం, వ్యాస మహాభారతం సంస్కృతంలో రాసినటువంటిది చదివారో లేదో నాకైతే తెలీదు. చదవలేదని అనుకుంటూ ఉన్నాను. చదివితే మీరు ఉత్తర కుమారుడు ఒక మహావీరుడని ఒప్పుకుంటారు. మన అన్నగారు తీసినటువంటి సినిమాల్లో ఉత్తర కుమారుడిని ఒక ఉత్త వెధవలాగా చూపిస్తారు. ఉత్తర కుమారుడు మహాభారత యుద్ధంలో పాండవుల వైపు పోరాడి వీరమరణం పొందాడు. అటువంటి ఒక మహావీరుడు గురించి అతను ఇలా ఒక ఉత్త పారిపోయేవాడు, వెధవ అని మనం అనుకోవడం ఒక మహాపాపం. అటువంటి మహావీరుల గురించి అభిమన్యుడు, పాండవుల వైపున పోరాడినటువంటి అందరూ కూడా మహావీరులే. ఆ రోజు ఉత్తర కుమారుడు మహావీరుడైనప్పటికీ ఆయన అర్జునుడితో సరిసమానమైనటువంటి వీరుడు కాదు. కాబట్టి ఒక సైన్యం మొత్తం ముఖ్యంగా భీష్ముడు, కర్ణుడు వంటి కౌరవ వీరులందరూ కలిసి సైన్యంతో సహా వచ్చినప్పుడు ఉత్తర కుమారుడు మహావీరుడైనప్పటికీ ఆయన ఒక్కడే ఎదుర్కోవడం అనేది సాధ్యం కాదు. కాబట్టి ఆయన తిరిగి వెనక్కి వెళ్ళే ప్రయత్నం చేశారు. కానీ అర్జునుడు వారించి పోరాటం చేశారు. అంత మాత్రాన ఉత్తర కుమారుడు ఒక పిరికి పంద పారిపోయేవాడు కానే కాదు. శాస్త్ర ప్రమాణాలతో ఇంకా మన పౌరాణిక పాత్రల గురించి ఇలా అవహేళనగా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసము? మీరు శాస్త్రాలు చదువుకుంటే ఈ విధంగా ఎందుకు మాట్లాడతారు? ఒకసారి ఆలోచించుకోండి. మీ వీడియోలో మీరు <clears throat> నన్ను పర్సనల్‌గా అనేక రకాలుగా దూషించారు. కానీ నేను <clears throat> దానికి అస్సలు ఫీల్ అవ్వనండి. ఎందుకంటే మనం పక్క వాళ్ళని విమర్శిస్తూ ఒక వీడియో చేసినప్పుడు వాళ్ళకి బాధ కలుగుతుంది. వాళ్ళు దానికి ఖచ్చితంగా రెస్పాండ్ అవుతారు. కొంతమంది విఘ్నత ఉండేవాళ్ళు ఒక రకంగా రెస్పాండ్ అవుతారు. ఇంకొంతమంది అంత ఎమోషనల్ స్టెబిలిటీ లేని వాళ్ళు ఇంకొక రకంగా రెస్పాండ్ అవుతారు. ఏదో ఒక విధంగా రెస్పాండ్ అయితే అవుతారు. మనం ధర్మం కోసం పోరాడేటప్పుడు వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అయినా మనం ఒక సమస్థితితో, ఒక స్థితప్రజ్ఞతతో స్వీకరించాలి. అలా స్వీకరించే మన మానసిక స్థితి మనకి లేనప్పుడు మనం ధర్మ పోరాటం అంటూ ఇలా పబ్లిక్ ప్లాట్‌ఫామ్‌లో వచ్చి కనిపించకూడదు, మనం ప్రశ్నించకూడదు అనేది నా సిద్ధాంతం. కాబట్టి నన్ను పర్సనల్‌గా దూషించిన దానికి నాకు ఎటువంటి ఫీలింగ్స్ అయితే లేవు. కానీ కనీసం ఇప్పుడైనా సరే వాళ్ళు ఆచార్యులని, శాస్త్రాలని, అమ్మవారిని, గణపతిని, హనుమంతుణ్ణి, ఇంకా మనం నిత్యం పూజించుకునే దేవీ దేవతల్ని వక్రీకరించకుండా, వాళ్ళని విలనైజ్ చేయకుండా, బ్రాహ్మణుల్ని దూషించకుండా, ఆది శంకరాచార్యులు వంటి జగద్గురువుల్ని విమర్శించకుండా, ఏదో వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ పోతే బావుంటుందని నేను భావిస్తూ ఉన్నాను. ఇంకా కూడా మేమంతా భయపడి పారిపోయాము అనుకుంటూ ఉంటే, వాళ్ళకి నేను ఒక చిన్న సలహా ఇస్తూ ఉన్నాను. <clears throat> మేము ఎవరిని చూసైతే భయపడి పారిపోయామో, ఎవరు కేసులు పెడితే వీడియోలైతే తీసేసామో, వాళ్ళ మీద మీరు మళ్ళీ పోరాటం చేసి, మీ యొక్క ప్రతాపాన్ని నిరూపించుకుంటే, మేమందరం తిరిగి మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రశంసించి <clears throat> మీరే గెలిచారు అని చెప్పి మేము మా ఛానల్లో అనౌన్స్ కూడా చేస్తాము. అంతేగాని మేమైతే మిమ్మల్ని ఏ విధంగా పర్సనల్‌గా దూషించము. పర్సనల్‌గా ఇలాంటి నక్క బొమ్మలు, కుక్క బొమ్మలు పెట్టి మిమ్మల్ని అయితే డీఫేమ్ చేయడం కానీ, బాడీ షేమింగ్ చేయడం కానీ అటువంటి చేసే ఉద్దేశం మాకు లేదు. ఎందుకంటే మేము కేవలం ధర్మం కోసమే పోరాడతాము. మనుషులతో పోరాడము. మేము కేవలం ఐడియాలజీతోనే పోరాటం చేస్తాం. హరి ఓం తత్సత్.